నీవు నాకుండగా ఈ లోకములోని దేదియు నాకక్కరలేదు. కీర్తన డెబ్బై మూడు ఇరవై ఐదు. ఫిబ్రవరి ఇరవై రెండు పదిహేడు వందల ముప్పై రెండవ సంవత్సరంలో జార్జ్ వాషింగ్టన్ జన్మించి డిసెంబర్ పద్నాలుగు పదిహేడు తొంభై తొమ్మిదిన చనిపోయాను. అమెరికా దేశమునకు ప్రెసిడెంట్గా ఎనిమిది సంవత్సరాలు పరిపాలించెను. కానీ నేడు మనకున్న వసతులు, ఆడంబరములు, వాహనములు ఆ దినములలో లేవు. ఆయన ఎన్నడూ టూత్ పేస్ట్తో పండ్లు తోముకోలేదు, రేజర్తో గడ్డం గీసుకోలేదు, కిరోసిన్ లైట్ కూడా చూడలేదు. ఆ రోజులలో క్రికెట్, బేస్బాల్ ఆటలు అసలే లేవట. గొప్ప గొప్ప సంగీత వాయిద్యాలు కూడా లేవట. మొదటి టైప్ రైటర్ పద్దెనిమిది వందల నలభైలో కనిపెట్టారు. మొట్టమొదట టెలిఫోన్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులోను, టెలిగ్రామ్ పద్దెనిమిది వందల నలభై నాలుగులోను, అగ్గిపెట్టెను పద్దెనిమిది వందల ఇరవై ఏడులోను కనిపెట్టారు. కాబట్టి ఇవన్నీ ఆయన చూడను లేదు, వాడను లేదు. ఆటోమొబైల్ కానీ సినిమాలు కానీ లేవు. అంతేకాదు ఆస్ప్రిన్ మాత్రలు లేవు, తలనొప్పియు లేదు. ఈ దినములలో సాధారణ మానవుడు కూడా వీటన్నిటిని వాడుకుంటున్నాడు. కానీ సమాధానము, సంతోషము, చివరికి ఆరోగ్యము లేనివాడిగా ఉంటున్నాడు. జార్జు వాషింగ్టన్కు ఇవన్నీ లేకుండాను ఉల్లాసంగాను ఆనందంగాను జీవించి ఎనిమిది సంవత్సరములు అమెరికా దేశమును పరిపాలించెను. అందుకే ప్రభువు మీరు ఏ విధములైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పరుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. లూకా పన్నెండు పదిహేను. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? మార్కు ఎనిమిది ముప్పై ఆరు ముప్పై ఏడు. ఈ లోకములో మనకెన్ని ఉన్నా క్రీస్తు లేనిచో సున్నా. కాబట్టి మనము క్రీస్తును కలిగి ఉండకుండా ఈ లోకంలో ఎంత ఎక్కువ వసతులు కలిగి ఉన్నప్పటికీ నిజమైన శాంతి సమాధానములను అనుభవించలేము. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. మొదటి తిమోతి ఆరు ఆరు అని బైబిల్ చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ లోక సంపదను, ఈ లోక ఆధునిక వస్తు వాహనాలను, ఇల్లు వాకిళ్లను సంపాదించుటలో నిమగ్నమై ప్రయాసముతో జీవిత దినములను గడుపుచు మన జీవిత గమ్యమైన ప్రభువును మరచువారమై ఉండక నీవు నాకుండగా ఈ లోకములోని దేదియు నాకక్కర్లేదు. కీర్తన డెబ్బై మూడు ఇరవై ఐదు అన్న భక్తుని వలె యుందుము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు ఉంటే అదే దీవెన, ఆశీర్వాదము. దేవుడు తోడై ఉండునుగాక.